ఏం చేయాలా? సిద్ధపాటు కలిగి ఉండాలి. పరలోకమున దేవుని సన్నిధిని కనబడడానికి మనము కూడా సిద్ధముగా ఉండాలి అన్నది దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధానంలో సిద్ధపడాలంట. ఏం చేయాలంట? ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిని కనబడడానికి మనం సిద్ధపడాలి అన్నది దేవుని వాక్యము. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క సంగమా చూడండి, ఏ విధంగా దేవుని సన్నిధానంలో సిద్ధపడాలి, ఏ విధంగా దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడాలి అనేది మనం లేఖనాలలో ఈరోజు చూడబోతూ ఉన్నాం. దేవుని సన్నిధానంలో ఉండడానికి సిద్ధపడాలి. పరలోకంలో ఉన్నటువంటి దేవుని సన్నిధానానికి మనం ఉండడానికి సిద్ధపడాలి. ఆ రీతిగా సిద్ధపడాలంటే ఈ భూలోకంలో ఏ రీతిగా సిద్ధపడాలి అనేది మనం నేర్చుకుందాం. చూడండి, ఆ కీర్తన గ్రంథం 5వ అధ్యాయము 3వ వచనంలో ఆ మాటలు రాయబడుతూ ఉన్నాయి. కీర్తన గ్రంథం 5వ అధ్యాయము 3వ వచనంలో ఆ మాటలు రాయబడుతున్నాయి. చూడండి, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ఏమంటున్నాడు? ఉదయమున లేచి దేవుని సన్నిధిన మన కంఠస్వరము వినబడాలి. ఎక్కడ వినబడాలి? దేవుని సన్నిధిన మన ప్రార్థన వినబడాలంటే ఉదయాన్నే లేచి మన ప్రార్థన దేవునికి వినిపించాలి. అందుకే భక్తుడైనటువంటి దావీదు రాస్తూ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిన సిద్ధము చేసి కాచుకొని ఉంటా అంటున్నాడు. ఏమంటున్నాడు? కాచుకొని ఉందును అంటున్నాడు. దేవుని సన్నిధానంలో దేవుని సన్నిధిని కనబడాలి అంటే ప్రార్థనా పూర్వకంగా సిద్ధపడాలి. ప్రార్థనతో మనం దేవుని సన్నిధిలో ఉండడానికి సిద్ధపడాలి. అర్థమవుతుందా? మొట్టమొదటిగా దేవుని సన్నిధిని కనబడడానికి ఏ రీతిగా మనం ఉండాలంటే ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి ఉండాలి. ఉదయమున కంఠస్వరంతో, ఏ స్వరంతో అంట? మన కంఠస్వరముతో ప్రార్థన పూర్వకంగా సిద్ధము చేసుకొని దేవునికి మన ప్రార్థనను వినిపించాలి. దేవుని సన్నిధిని కనబడడానికి ప్రార్థనతో ఉదయాన్నే మనము సిద్ధపడి ఉండాలి. ఉదయకాలమున మనం చేసేటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయాన్నే మన కంఠస్వరంతో దేవుణ్ణి పలకరించడానికి ప్రార్థన ద్వారా సిద్ధముగా ఉండాలన్నది దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఏ విధముగా మనం సిద్ధపడాలంటే ప్రార్థన ద్వారా ఉదయమున దేవునికి మన స్వరాన్ని వినిపించాలి. చూడండి, ఇంకా ఒక విషయం కూడా రాస్తున్నాడు. 88వ కీర్తన 13వ వచనంలో కూడా ఆ మాటలు మనం చూస్తూ ఉన్నాం. 88వ కీర్తన 13వ వచనం.
యెహోవా, యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును.
మనవి
అర్థమవుతుందా? చూడండి, ఉదయమునే మన మనవిని దేవునికి వినిపింపజేయాలి. ఉదయమునే మన ప్రార్థన దేవుణ్ణి ఎదుర్కోవాలి. మరి ఉదయాన్నే ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఉదయాన్నే లేచి ఎంతమంది దేవునికి మొరపెడుతున్నారో ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. అందుకే దేవుని సన్నిధిని కనబడాలి అంటే, పరలోకంలో దేవుని సన్నిధిని కనబడాలి అంటే ప్రార్థనతో మనము దేవుని సన్నిధిని ఎదుర్కోవాలి. ప్రార్థనతో దేవుని సన్నిధిని మనం ఎదుర్కోవాలి. అర్థమవుతుందా? దేవుని సన్నిధిని కనబడాలి అంటే ప్రార్థన మనకు చాలా అవసరము. ప్రార్థనతో మాత్రమే దేవుని సన్నిధిలో దేవుని యొక్క ముఖకాంతిని, దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని మందిరంలో దాగి ఉన్నటువంటి ప్రసన్నతను అనుభవించాలంటే ఉదయమున మన ప్రార్థనతో దేవుని సన్నిధానానికి ఎదుర్కోవాలి. ప్రార్థనతో ఎదుర్కోవాలి. ఆత్మతో, సత్యముతో, ఆరాధనతో మనం ఎదుర్కొన్నట్లయితే దేవుని సన్నిధిని కనబడవలసినటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. ప్రార్థన జీవితం లేదనుకో, ప్రార్థించే అనుభవం లేదనుకో, దేవుని సన్నిధిని కనబడడానికి నీవు సిద్ధపాటు కలిగి లేవు అన్నది నిర్ణయించుకోవాలి. ఒకవేళ నువ్వు సిద్ధపాటు కలిగి ఉండకపోతే, ప్రార్థన అనుభవం నీకు లేకపోతే, ఉదయమున దేవుని ఎదుర్కొనే ఆ ప్రార్థన జీవితం నీకు లేకపోతే, ఆ పరలోకంలో దేవునితో కూడా ఉండడానికి నీకు స్థానము లేదు. ఆ పరలోకంలో దేవుని సన్నిధిన నిలబడే అవకాశం దేవుడు నీకు ఇవ్వడు. అందుకే దేవుని వాక్యముగా లేదా దేవుని పక్షాన నిలబడి చెబుతున్నటువంటి మాటలు ఏమిటయ్యా అంటే, నువ్వు దేవుని సన్నిధిని కనబడాలి అంటే నీ ఉదయమున నీ ప్రార్థనతో దేవుని ఎదుర్కొనడానికి సిద్ధపడు. ప్రార్థనతో సిద్ధం చేయి. దావీదు అన్నాడు కదా, నేను ఉదయాన్నే అయ్యా నా కంఠస్వరముతో నా ప్రార్థన సిద్ధం చేసుకుని ఉన్నాను అంటున్నాడు. మరలా చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? యెహోవా, నేను నీతో మనవి చేస్తున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును అంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని సంఘమా, నువ్వు దేవుని సన్నిధిని కనబడాలి అంటే ఉదయముతో నీ ప్రార్థన చాలా అవసరం. ఇంకా చూడండి, ఆయన అంటున్నాడు చూడండి, ఆ మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనంలో కూడా ఆ మాటలు రాస్తున్నారు చూడండి. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనం.
ఆయన పెందలకాడనే లేచి, ఇంకను చాలా చీకటి
ఆయన పెందలకాడనే లేచి, ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమున వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. చూడండి, క్రీస్తునందు ప్రియమైన దేవుని యొక్క సంఘమా, యేసుక్రీస్తు ప్రభువారే పెందల కాడ లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చూడండి, యేసుక్రీస్తు ప్రభువారే పెందల కడ లేచి, ఉదయాన్నే లేచి, ఇంకా తెల్లవారక ముందే, ఇంకా కొంచెం చీకటి ఉండగానే ఎక్కడికి వెళ్ళాడంట? ఎవరూ లేనటువంటి అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
చేశాడు.
యేసుక్రీస్తు ప్రభువారే మనకు నేర్పిస్తున్నటువంటి అమూల్యమైనటువంటి సత్యం ఏంటంటే, ప్రార్థనతో మనం దేవుణ్ణి ఎదుర్కోవాలి. తండ్రి అయినటువంటి దేవుణ్ణి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థనతోనే ఎదుర్కొన్నారు. ప్రతి సమస్యను ప్రార్థనతోనే ఆయన ఎదుర్కొన్నారు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి?
ప్రార్థన ద్వారానే ఎదుర్కోవాలి,
ప్రార్థనతోనే మనకు వచ్చేటువంటి సమస్యలను, మనకు వచ్చేటువంటి బాధలను, మనకు వస్తున్నటువంటి ఆ బాధలను, శ్రమలను, లోక ఆరంభపు శ్రమలను, విశ్వాసం నుండి తొలగిపోకుండా ఉండడానికి ప్రార్థనను ఉదయముననే మన కంఠస్వరంతో దేవుణ్ణి ఎదుర్కొన్నట్లయితే బాధల నుండి, వేదనల నుండి, సమస్యల నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు.
ఎదుర్కోవాలి.
అందుకే దేవుడే మనకు నేర్పిస్తున్నాడు. ఉదయకాలమున అరణ్య ప్రదేశాల్లో దేవుడు ఎక్కడికి వెళ్ళాడంట? ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. ఇంకా చూడండి, కీర్తనల గ్రంథం 5వ అధ్యాయము 7వ వచనంలో ఆ మాట రాస్తున్నాడు. చూడండి, కీర్తనల గ్రంథం 5వ అధ్యాయము 7వ వచనంలో కూడా ఆ మాటలు రాస్తూ ఉన్నారు.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి
నేనైతే నేనైతే నీ కృపా అతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించేదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయమే దిక్కు చూచి నమస్కరించేదను.
నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు నమస్కరించెదను.
ఎక్కడ చేరంట? నీ మందిరములో చేరి నీ కృపాతిశయమును బట్టి నీ ఎడల భయభక్తులు చూపించి పరిశుద్ధాలయము దిక్కు చూచి ఏం చేసేదనంట?
పరిశుద్ధాలయము దిక్కు నమస్కారము చేసేదను.
నమస్కరించేదను అంటున్నాడు. అర్థమవుతుందా? దేవుని యొక్క కృపాతిశయమును బట్టి దేవుని యొక్క మందిరంలో చేరి మనల్ని ఆయన దిక్కు చూచి ఆయనకి ఏం చేయాలంట? నమస్కరించాలి. నమస్కరించాలి అంటే ఆరాధించాలి. ఏ రీతిగా ఆరాధించాలి? ఆత్మతో, సత్యముతో ఆరాధించగలగాలి. భయముతో, భక్తితో దేవుని సన్నిధానంలో మనం ఏం చేయాలి? ఆరాధించాలి. భయముతో భక్తితో దేవుని మందిరంలో నువ్వు ఆరాధించలేనట్లయితే దేవుని సన్నిధిని కనబడడానికి నువ్వు సిద్ధముగా లేవని అర్థం. నీ మనసు దేవుని సన్నిధిని కనబడడానికి సిద్ధంగా లేదు. అర్థమవుతుందా? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని సన్నిధానంలో ఏం చేయాలంట?
ప్రార్థన చేయాలి,
ప్రార్థన చేయాలి. భయభక్తులు కలిగి ప్రార్థన చేయాలి. ఇంకా చూడండి, దేవుని వాక్యంలో మనం ముందుకు సాగిపోతే 5:5లో కూడా ఆ మాటలు రాస్తూ ఉన్నాడు. చూడండి, డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపము చేయవారందరూ నీకు అసహ్యులు.
డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయవారందరూ నీకు అసహ్యులు.
డాంబికులు దేవుని సన్నిధానంలో ఏం చేయలేరంట? నిలబడలేరు అసలు. అబద్ధం ఆడేవారు, దేవునికి విరోధంగా పాపం చేసేవారు అందరూ కూడా దేవునికి అసహ్యులు అంట. ఏంటంట?
అసహ్యం, అసహ్యం.
దేవునికి అసహ్యులు. అందుకే పాపము నీ హృదయంలో ఉన్నట్లయితే దేవునికి నువ్వు అసహ్యురాలివి. అందుకే డాంబికులు పాపం చేసేవారు దేవుని సన్నిధానంలో నిలబడలేరు. అర్థమవుతుందా? అందుకే దేవుని సన్నిధి నీలో పాపం ఉన్నట్లయితే నువ్వు దేవుని సన్నిధిలో ఆ మహిమను నువ్వు అనుభవించలేవు. దేవుని సన్నిధి యొక్క ప్రసన్నతను నువ్వు అనుభవించలేవు. పాపము చేస్తున్నట్లయితే, పాపము నీలో ఉన్నట్లయితే దేవుని మందిరములో దేవుని మహిమా ప్రసన్నతను నువ్వు అనుభవించలేవు. దేవుని యొక్క అభిషేకమును, దేవుడు అనుగ్రహించినటువంటి ఆ అభిషేకమును కూడా నువ్వు అనుభవించలేవు. కాబట్టి దేవుని ప్రసన్నతను మనం అనుభవించాలంటే, దేవుని మందిరంలో నువ్వు కనబడాలంటే నీలో ఏముండకూడదు?
పాపం ఉండకూడదు.
పాపము ఉండకూడదు. అర్థమవుతుందా? ఇంకా మనం చూసుకుందాం రండి. కీర్తనల గ్రంథం 52వ అధ్యాయము 8వ వచనంలో ఆ మాటలు రాస్తున్నాడు చూడండి. కీర్తనల గ్రంథం 52వ అధ్యాయము 8వ వచనం.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు ఉన్నాను.
నేనైతే దేవుని మందిరములో ఒలీవ మొక్క వలె ఉన్నాను. చూడండి ఎలా ఉన్నాడంట దావీదు, ఎలా ఉన్నాడంట? నేనైతే దేవుని మందిరంలో ఒలీవ మొక్క వలె ఉన్నాను అంటున్నాడు. మనందరం కూడా దేవుని సన్నిధానంలో ఎలా ఉండాలి? ఒలీవ మొక్క వలె ఉండాలి. దేవుని సన్నిధానంలో మనం ఎలా ఉండాలి? అభివృద్ధి పొందేటువంటి మొక్కగా ఉండాలి, నాటబడినటువంటి మొక్కగా ఉండాలి, ఎదురు చూసేటువంటి మొక్కగా ఉండాలి, ఆయన ఆశీర్వాదాలు అనుభవించేటువంటి మొక్కగా ఉండాలి, ఎదిగేటువంటి మొక్కగా ఉండాలి, ఫలించేటువంటి మొక్కగా ఉండాలి, అభివృద్ధి పొందేటువంటి మొక్కగా ఉండాలి. అందుకే దావీదు అంటున్నాడు, నేనైతే దేవుని సన్నిధానంలో ఒలీవ మొక్క వలె ఎదుగుతూ ఉన్నాను అంటున్నాడు. మరి ఏ రీతిగా నువ్వు ఎదుగుతూ ఉన్నావు దేవుని మందిరంలో? దేవుని సన్నిధానంలో ఏ రీతిగా నువ్వు ఎదుగుతూ ఉన్నావు? పాపం ఉంటే నీలో దేవుడు ఎదగనివ్వడు, అభివృద్ధిలోనికి నిన్ను రానివ్వడు. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క సంగమా, ఎదగాలి అంటే దేవుని మందిరంలో ఒలీవ మొక్క వలె కనబడాలి అంటే, దేవుని మందిరంలో నిర్దోషిగా నువ్వు కనబడాలంటే నీలో ఏముండకూడదు? పాపం ఉండకూడదు. అందుకే ఈ పరిశుద్ధమైనటువంటి దినము ప్రభు బల్ల ఆరాధనలో మీకు అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నా, అభివృద్ధిని నువ్వు అనుభవించాలంటే, దేవుని సన్నిధి నువ్వు కనబడాలంటే, దేవుని మందిరంలో దాగి ఉన్నటువంటి ఆశీర్వాదాలు దీవెనలను పొందుకోవాలంటే మనలో పాపము ఉండకూడదు.
పాపము ఉండకూడదు,
అది ఏ పాపము ఉండకూడదు. ఈ లోక మాల్యంలో దాగి ఉన్నటువంటి ఏ పాపమును కూడా మనలో ఉండకూడదు.
ఉండకూడదు.
అందుకే దేవుని మందిరములో ప్రతి ఒక్కరూ కూడా ఉండాలి అన్నది దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, కీర్తనల గ్రంథం 65వ అధ్యాయము 4వ వచనంలో కూడా ఆ మాటలు రాస్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం 64:4.
నీ ఆవరణములో
నీ ఆవరణములో ఏంటంట?
నివసించినట్లు
నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు అంట.
నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు.
అర్థమవుతుందా? దేవుని మందిరంలో ఎవరైతే ఉంటారో, దేవుని మందిరంలో ఎవరైతే నివసిస్తారో వారు ఏర్పరచుకునేవారు ఎవరంట?
ధన్యులు.
ధన్యుడు అంటున్నాడు. అర్థమవుతుందా? మందిరంలో ఉదయం ప్రార్థించేవారు ధన్యులు. దేవుడు కాగల, దేవునికి జనులు కాగల వారందరూ కూడా ధన్యులు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది చూడండి, నీ ఆవరణంలో నివసించినట్లు నువ్వు ఏర్పరచుకున్నవాడు ధన్యుడు, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. అర్థమవుతుందా? నువ్వు దేవుని మందిరంలో నివసించాలని ఆశపడినట్లయితే, నువ్వు దేవుని మందిరంలో ఉండాలని నువ్వు ఆశపడినట్లయితే, దేవుడు కనుక నిన్ను ఏర్పరచుకున్నట్లయితే మేలు చేత నిన్నేం చేయబోతున్నాడు? తృప్తి పరచబోతున్నాడు. పరిశుద్ధాలయం యొక్క మేలు చేత, ఏ మేలు చేత? పరిశుద్ధాలయం యొక్క మేలు చేత దేవుడు నిన్ను తృప్తిపరచబోతున్నాడు. అర్థమవుతుందా? కాబట్టి ఆ మేలు చేత నువ్వు తృప్తి పొందాలి అంటే ఖచ్చితంగా నీలో ఏముండాలి? పరిశుద్ధత ఉండాలి. నీ దిక్కు ఏ దిక్కు అయి ఉండాలి? పరిశుద్ధత కలిగినటువంటి దిక్కు. పరిశుద్ధాలయము తట్టు నీ కనుచూపులు ఉండాలి. అర్థమవుతుందా? నీ కనుదృష్టి ఎవరి వైపు ఉండాలి? పరిశుద్ధాలయం యొక్క వైపు, పరిశుద్ధత స్థలం వైపు నీ కనుచూపు ఉన్నట్లయితే మేలు చేత దేవుడు నిన్ను తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఇంకా చూడండి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనల గ్రంథం 84వ అధ్యాయము 4-7 వచనాలు కూడా ఆ మాటలు రాస్తున్నాడు. కీర్తనల గ్రంథం 84వ అధ్యాయం 4 నుంచి 7 వచనాలు.
నీ మందిరమునందు
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు, నీ వలన బలమునందుదురు. మనుషులు ధన్యులు. యాత్ర చేయ మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకాలోయల నుండి వెలుచు దానిని జలమయముగా చేదురు. తొలకరి వాన దానిని దీవులతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేదురు. వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. వండర్ఫుల్ మాట. ఏమంటున్నాడు? నీ మందిరమందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్నేం చేస్తారంట? స్తుతిస్తూ ఉంటారు. దేవుని మందిరంలో ఉండేవారు, దేవుని సన్నిధిని కనబడాలని ఆశ కలిగిన వారు దేవుని మందిరంలో ఎలా ఉంటారంట? స్తుతిస్తూ ఉంటారు. దేవుని వలన వారు ఏం చేస్తారంట? బలము పొందుకుంటారు. ఏం చేసుకుంటారు? దేవుని సన్నిధానంలో కనబడాలన్న ఆశ కలిగిన వారందరూ, దేవుడు ఏర్పరచుకునేటువంటి జనులందరూ కూడా బలము పొందుకుంటారు. దేవుని మందిరంలో ఉన్నటువంటి ఆ బలమును పొందుకుంటారు. వారందరూ ధన్యులుగా ఎంచబడి తొలకరి వాన దీవెనలతో ఏం చేస్తారంట? కప్పబడతారు. ఏం చేస్తారు?
తొలకరి వాన వర్షం అనేటువంటి దీవెనలతో వారు కప్పబడతారు, ఆశీర్వాదాలతో కప్పబడతారు, దీవెనలతో కప్పబడతారు. వారు నానాటికి బలాభివృద్ధి నందుచు దీవెనలతో, సంతోషాలతో, ఐశ్వర్యముతో దేవుని మందిరంలో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? దేవుని మేలు చేత తృప్తి పొందుకుంటూ ఉంటారు అన్నది దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు కదా. ఇంకా చూడండి, ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని ఏం చేస్తారంట? కనబడతారంట. అర్థమవుతుందా? సియోనులో దేవుని సన్నిధిని వాళ్ళు కనబడతారు. ఎలాంటి వారు సియోనులో, ఆ పరలోకంలో దేవుని సన్నిధానంలో కనబడతారంటే, పాపము లేనటువంటి వారు, దేవుని కోసం ఎదురు చూసేటువంటి వారు, ఉదయమున ప్రార్థనతో దేవుణ్ణి ఎదుర్కొనేటువంటి వారు దేవుని సన్నిధానంలో కనబడడానికి సిద్ధపాటు కలిగి ఉంటారు. దేవుని మందిరంలో మేలు పొందుతూ, దేవుని మందిరంలో మేలు పొందుకుంటూ, నానాటికి బలాభివృద్ధి పొందుతూ, తొలకరి వాన ఆశీర్వాదము దీవెనలు పొందుకున్న వారు దేవుని మందిరంలో కనబడుటకై సిద్ధపాటు కలిగి ఉంటారు. ఇలాంటి వారే దేవుని మందిరంలో కనబడుతూ ఉంటారు. ఇలాంటి వారే పరలోకంలో దేవునితో ఉండడానికి సిద్ధపాటు కలిగి ఉంటారు. ఇంకా చూడండి, పురుషులు కూడా దేవుని మందిరంలో కనబడాలంట. కానీ మందిరాలలో పురుషులు కనబడేది లేదు. స్త్రీలు అందరూ కనబడుతున్నారు కానీ మందిరంలో పురుషులు కనబడలేదు. చూడండి, నిర్గమకాండము 23వ అధ్యాయము 17వ వచనంలో ఆ మాటలు రాయబడుతున్నాయి. నిర్గమకాండం 23వ అధ్యాయము 17వ వచనంలో, నిర్గమకాండం 23వ అధ్యాయము 17వ వచనంలో పురుషులందరూ కూడా దేవుని మందిరంలో కనబడాలి అనేది దేవుడు కోరుకుంటున్నాడు. సంవత్సరమునకు 3 మారులు పురుషులందరూ ప్రభు అయిన యెహోవా సన్నిధిన కనబడాలి.
సంవత్సరమునకు 3 మార్లు పురుషులందరూ ప్రభు అయిన యెహోవా సన్నిధిని కనబడవలెను.
సంవత్సరానికి ఎన్ని మార్లు కనపడాలంట?
3 మార్లు.
3 మార్లు. కానీ మనోళ్ళందరూ సంవత్సరానికి ఒకసారి కనపడతారు. ఎప్పుడు? క్రిస్మస్ పండుగ, లేదంటే జనవరి పండుగ. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, పురుషులందరూ కూడా దేవుని సన్నిధిన కనబడాలి అంట. ఎన్నిసార్లు కనబడాలంట? 3 సార్లు కనబడాలంట. పురుషులందరూ ప్రభు అయిన యెహోవా సన్నిధిని కనబడాలి. ఇది నిత్యమైనటువంటి ఆజ్ఞ. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, మీరందరూ దేవుని సన్నిధిని కనబడాలి, సంవత్సరానికి 3 సార్లు కనబడాలి. మరి మనోళ్ళు కనబడేదిలే, సంవత్సరానికి ఒకసారే కనబడుతున్నారు. ప్రియమైన దేవుని సంగమా, నువ్వు పరలోకంలో దేవుని సన్నిధిలో కనబడడానికి నువ్వు 3 సార్లు దేవుని సన్నిధానంలో కనబడాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. నువ్వు సిద్ధపాటు లేకున్నట్లయితే తొలకరి వాన ఆశీర్వాదాలు నువ్వు పొందుకొనలేవు. అందుకే పురుషులందరూ కూడా దేవుని మందిరంలో ఏం చేయాలంట?
కనబడాలి.
కనబడాలి అంటున్నాడు. నిర్గమకాండం 23వ అధ్యాయం 17వ వచనంలో ఆ మాటలు రాస్తూ ఉన్నాడు. చూడండి, 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో కూడా దేవుడు ఆ మాటలు రాయించాడు. చూడండి, రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో కూడా ఆ మాటలు దేవుడు రాయించాడు. చూడండి, భూమి మీద మన గుడారమైన నివాసము శిథిలమైపోయినను చేతి పనిక
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలి అయిపోయినను, చేతి పనిక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది అనియు నివాసము పరలోకమందు మనకు అనుకున్నదని ఎరుగుదురు.
దేవుని చేత నిత్యమైనదనియు నివాసము చూడండి, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
నిత్యమైన నివాసము పరలోకమందు ఎరుగుదుము.
అర్థమవుతుందండి? ఈ భూలోకంలో ఉన్నటువంటి నివాసాలన్నీ కూడా ఏదో ఒక రోజు లయమైపోతాయి. ఈ భూమి మీద నువ్వు కట్టుకున్నటువంటి, మనం నివసిస్తున్నటువంటి ఆ నివాసాలన్నీ కూడా ఒకరోజు ఏమైపోతాయంట? లయమైపోతాయి. కానీ పరలోకమందు దేవుడు మనందరి కోసం కడుతున్నటువంటి నివాసము చేతి పనితో దేవుడు కడుతున్నాడు. ఏం చేస్తూ ఉన్నాడు?
చేతి పని
దేవుని చేత మన కోసం ఒక నివాసము కట్టబడుతున్నాం.
ఏర్పాటు చేస్తుంది,
అది దేవుని సన్నిధిని కనబడడానికి దేవుడు పరలోకమందు మనందరికీ నిత్యమైన నివాసాన్ని తన చేతితో ఏం చేస్తూ ఉన్నాడు?
నిర్మిస్తుంది.
కడుతూ ఉన్నాడు. మరి లోకము గతించిపోవడానికి సిద్ధంగా ఉంది. ఈ లోకంలో ఉన్న మనుషులు, ఈ లోకంలో ఉన్నటువంటి గుడారాలు అన్నీ కూడా శిథిలమైపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అర్థమవుతుందా? శిథిలమైపోతున్నటువంటి జీవితాలలో, శిథిలమైపోతున్నటువంటి బ్రతుకులో మనందరము కనబడుతూ ఉన్నాం. కానీ దేవుని సన్నిధిని కనబడడానికి సిద్ధపాటు కలిగి ఉన్నావా? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఈ భూమి మీద మన గుడారము, ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనటువంటి నివాసము పరలోకమందు మనకున్నదని మనం ఏం చేయాలా? తెలుసుకోవాలి. అర్థమవుతుందా? పరలోకమందు మనకు ఒక దేవుని సన్నిధి ఉంది, పరలోకమందు ఒక నివాసం మనకు ఉంది. కాబట్టి దాన్ని మనం తెలుసుకుని ఉండాలి. పురుషులు దేవుని సన్నిధానంలో కనబడాలి, అందరూ కూడా దేవుని సన్నిధానంలో కనబడాలి. ఎక్కడ కనబడాలి? పరలోకమందు దేవుడు మనకు కడుతున్నటువంటి నివాసములలో మనందరము కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే దేవుని సన్నిధిని కనబడడానికి నువ్వు సిద్ధపడాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. నీ జీవితాన్ని సిద్ధపాటు చేసుకోవాలి, నీ కుటుంబమును సిద్ధపాటు చేసుకోవాలి, నీ హృదయమును సిద్ధపాటు చేసుకోవాలి. కాబట్టి జాగ్రత్త, దేవుడు రానై ఉన్నాడు సీయోను మీద తన సంఘాన్ని తీసుకెళ్ళడానికి. మరి సిద్ధపాటు కలిగి నువ్వు ఉన్నావు అన్నది దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం, కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 3-4లో ఆ మాటలు రాస్తున్నారు. చూడండి, 3 నుంచి 4 వచనాలు.
భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకునకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్ష పరచబడుదురు. సో క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని వాక్యం చెప్తా ఉంది, భూ సంబంధమైన వాటి మీద మనం ఏం చేయకూడదు? మనసు పెట్టుకోకూడదు. భూలోకం ఏదో ఒక రోజు మనం కట్టుకున్న ఇల్లు, కట్టుకున్న ఆస్తి, సంపాదించుకున్నటువంటి ఆస్తులన్నీ కూడా ఏదో ఒక రోజు శిథిలమైపోతాయి. కానీ పరలోకమందు ఉన్నటువంటి జీవముతో కూడా దేవుని యందు మనము దాచబట్టబడిన వారం. మన జీవం ఎక్కడ దాచబడి ఉన్నదంట? క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్నటువంటి క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మహిమలో మనందరం కూడా ఏం చేస్తామంట? ప్రత్యక్షపరచబడతాం. కాబట్టి అట్టి నిరీక్షణ మనం కలిగి జీవించాలన్నది దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే పాపము మనం ఏం చేయాలా? ఒప్పుకోవాలి. దేవుని మహిమందు ప్రత్యక్షపడాలంటే, దేవుని రాకడ కొరకు నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలంటే ఇప్పుడే నీ పాపాలను ఒప్పుకొని దేవుని రాకడ కొరకు నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి.
ఎదురు చూడాలి.
పరలోకమందు దాచబడి ఉన్నటువంటి జీవముతో కూడా ఆ దేవుడు మహిమా రాకడలో ప్రత్యక్షమైనప్పుడు ఆ మహిమ ప్రత్యక్షతను మనందరము కూడా అనుభవించాలంటే మనం ఏముండకూడదు?
పాపము ఉండకూడదు.
పాపం ఉండకూడదు. దేవుని సన్నిధానాన్ని మనం కనబడడానికి మనము సిద్ధపాటు కలిగి ఉండాలి, సిద్ధంగా ఉండాలి. అందుకే చూడండి, ఆయన ఆ మాటలు రాశాడు. ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనం చూడండి. ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయము 1వ వచనంలో ఆ మాటలు రాయబడి ఉన్నాయి. చూడండి, ఎజ్రా గ్రంథం 1వ వచనం, మొదటి వచనమే.
ఎజ్రా ఏడ్చుచు
ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగ పడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేశాను.
దేవుని మందిరములో పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను.
ఏం చేశాడంట?
ప్రార్థన.
పాపమును ఒప్పుకొని ప్రార్థన చేశాడు. అర్థం, మనం కూడా ఏం చేయాలా?
పాపాన్ని ఒప్పుకొని ప్రార్థన చేయాలి.
పాపమును ఒప్పుకొని ప్రార్థన చేయాలి. ఎజ్రా కూడా ఏం చేశాడంట? దేవుని మందిరములో ఏడ్చుచు పాపాన్ని ఒప్పుకొని ప్రార్థన చేశాడు. ఆ రీతిగా మనం కూడా ఏం చేయాలంట? ప్రార్థన ఒప్పుకోవాలి. ప్రార్థనలో పాపాలు ఒప్పుకోవాలి. అప్పుడే మన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి.
తొలగిపోతాయి.
మరి రక్షణ బాప్తిసం తీసుకున్న మీకు అందరికీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ లోకపు ఆశలతో పాపములు చేస్తున్నామేమో, ఆ పాపాలన్నింటినీ కూడా ఒప్పుకొని ఎజ్రా ఏ రీతికైతే దేవుని మందిరంలో తన పాపాలను ఒప్పుకున్నాడో, ఎజ్రా ఏ రీతికైతే ఏడ్చుచూ దేవుని మందిరంలో తన పాపాలను ఒప్పుకున్నాడో, మనం కూడా ఆ రీతిగా పాపాలు ఎక్కడ ఒప్పుకోవాలంట?
దేవుని సన్నిధిలో.
దేవుని సన్నిధానంలో ఒప్పుకోవాలి.
దేవుని సన్నిధిని కనబడాలంటే నీలో ఏముండకూడదు?
పాపము ఉండకూడదు.
పాపం ఉండకూడదు. పాపము వచ్చు జీతము మరణం.
జీతము మరణము.
కాబట్టి జీవమును పొందుకోవాలంటే నీలో ఏముండకూడదు?
పాపము ఉండకూడదు.
మరి దేవుని సన్నిధానంలో నువ్వు ఉండాలనుకున్నట్లయితే, ఆ పరలోకంలో దేవునితో నువ్వు ఉండాలనుకున్నట్లయితే మళ్ళీ ఏముండకూడదు?
పాపాలు ఉండకూడదు.
పాపం ఉండకుండా దేవుని మందిరంలో ఏడ్చుచూ ఒప్పుకోవాలని ప్రభు పేరిట నీకు తెలియజేస్తూ ఉన్నా.
మనవి
అర్థమవుతుందా? కాబట్టి అందుకే చూడండి, ఈ నెలలో దేవుడు మిమ్మల్ని పరలోకంలో ఉంచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11, 12 వచనాలు చూడండి. దేవుడు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఈ నెలలో
3.
3వ అధ్యాయం 11, 12 వచనాలు.
నేను
నేను నిన్ను కాపాడేదను, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండా నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. జయించు వానిని నా దేవాలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు.
జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసి వెలిపిపోడు.
మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చు చున్న నూతన యెరూషలేమును నా దేవుని పట్టణము పేరును కొత్త పేరును వారి మీద రాసేదను.
మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని ఎదుట నుండి దిగి వచ్చును యెరూషలేమును నా దేవుని పట్టణము రాసెదను.
అర్థమవుతుందా? జయించే వారిని దేవాలయంలో ఒక స్తంభముగా నిలబెట్టుకుంటున్నాడు ఆయన. ఒక క్రొత్త పేరు నీకు ఇస్తానంటున్నాడు. రాబోతున్నటువంటి ఆ నూతన యెరూషలేములో ఒక కొత్త పేరును దేవుడు వారికి ఇస్తానంటున్నాడు. జయించిన వారికి ఏంటంట? పాపమును జయించిన వారికి దేవుని సన్నిధానంలో ఉండే అధికారాన్ని ఇస్తూ ఉన్నాడు. పాపమును జయించిన వారికి రాబోతున్నటువంటి నూతన పట్టణమైనటువంటి యెరూషలేములో ఒక క్రొత్త పేరు దేవుడు వారికి ఇవ్వబోతున్నాడు. ఈ నెలలో ఎవరైతే పాపముని జయిస్తారో వారు దేవుని సన్నిధానాన్ని కనబడతారు, దేవునితో కూడా సదాకాలం ఉంటారు. అంత్య దినాలలో శోధనా కాలంలో దేవుడు వారిని ఏం చేస్తారంట? కాపాడతాడు. పైన అంటున్న మాట చూడమ్మా, 10వ వచనంలో, నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటికి రాబో శోధనా కాలంలో నేను నిన్ను కాపాడుతాను అని చెప్తున్నాడు. కాబట్టి కాపాడే దేవుడు మనతో ఉన్నాడు. మరి ఈ లోకంలో నిన్ను కాపాడుతా.